సార్, ఎవరి పిల్లల్ని వారు కూర్చోబెట్టండి. ఇక్కడ ప్రశాంతంగా కూర్చోండి సార్. మీ పిల్లల్ని కూడా మీరు ప్రశాంతంగా కూర్చోబెట్టవలసిందిగా కోరుతున్నా సార్. బయట బాబు, బాబు, లాస్ట్లో కూర్చోమ్మా బాబు, దయచేసి. అమ్మా, బాబా, మధ్యలో చైర్ తీసుకురా తల్లి. మీరు అటు ఇటు పోవడానికి దారి ఇబ్బంది అవుతుందమ్మా. సార్, సార్, మీరు కూర్చోబెట్టండి సార్, ప్లీజ్. ఇక్కడ ఫ్లాగ్ హాస్టింగ్ ఉంది. ఫ్లాగ్ హాస్టింగ్ తర్వాత ఇనాగ్రల్ ఫంక్షన్ ఉంది. దీని తర్వాత
చాలా ఫాస్ట్గా ఉన్నారు సార్.
అందరూ ఒక లైన్లో ఉండాలని కోరుతున్నాను.
మరి మరి ఒక పరి తలచుకొని, మృత వీరుల మెదడిని కొలుచుకొని, పాడుదమా స్వేచ్ఛా గీతం. ఎగరే
మేము అనంతపురం పట్టణంలో ఐదవ పుట్టినరోజుగా, అంటే 5 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ఈ సెలబ్రేషన్ మేము చేస్తూ వస్తున్నాం. చాలా మాకు ఆనందంగా ఉంది. మా ఈరోజు ఈ, ఏమంటారు, ఫంక్షన్కి ముఖ్య అతిథిగా వచ్చిన మన Vice Chancellor, SK University Vice Chancellor గారు, సారీ, JNTU, sorry, JNTU Vice Chancellor గారు సుదర్శన్ రావు గారికి నా ధన్యవాదాలు అర్పిస్తున్నాను. ఎందుకంటే యూనివర్సిటీ లెవెల్లో ఉండి ఆయన పెద్ద పెద్ద యువకులను తీర్చిదిద్దుతున్న తరుణంలో మా ఈ చిన్నారుల రిక్వెస్ట్ను అంగీకరించి ఆటను పాటను చూడడానికి తమ సమయంని కేటాయించి వచ్చినారు. ఆయనకు నా ధన్యవాదాలు. అంతేగాక మా కమిటీ టీం అంతా మొత్తం బాలోత్సవం సమితి కమిటీలో ఆర్గనైజింగ్ సెక్రటరీ అయిన సావిత్రి గారు, జీలాన్ గారు, శ్రీనివాసరావు గారు అందరూ కూడా ఎంతో ప్రాముఖ్యతనిచ్చి ఈ పండుగను ఒక నేషనల్ లెవెల్లో జరిగే పండుగకు ఇచ్చే ప్రాముఖ్యాన్ని మేము దీనికి కూడా కేటాయిస్తున్నాం. బికాస్ పిల్లల కోసం, పిల్లల కోసం చేస్తున్న పండగ. అన్ని పండుగలు పెద్దవాళ్ళకి కేటాయించబడతాయి, కానీ చిన్నారులకు చేసేది ఇది ఒక్క పండుగే. అన్ని స్కూళ్ళు అంటే అనంతపురం డిస్టిక్లో ఉన్న దాదాపు అన్ని స్కూళ్ళకు ఇన్విటేషన్ పంపిస్తాం. దాదాపుగా 10,000 మంది పిల్లల దాకా ఇక్కడికి వస్తారు. దాంట్లో ప్రతిరోజు 3,000 పిల్లలను 64 కళల్లో వాళ్ళకు వచ్చిన కళకు మేము ప్రాముఖ్యతనిచ్చి వాళ్ళలో ఉన్న ప్రతిభను పైకి తెచ్చి వాళ్లకు మేము సర్టిఫికెట్లను, ప్రైజులను ఇచ్చి వాళ్ళను ప్రోత్సహిస్తూ వస్తున్నాము. దీనికోసం మాకు చాలామంది దాతలు సహకరించి ముందుకు వచ్చారు. సర్టిఫికెట్ల కోసం ఏంటి, మెమోంటోస్ కోసం ఏంటి, వాలంటరీగా మేము సేవ చేస్తామొచ్చారు. వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు. సో ఈ కార్యక్రమం ఇప్పుడు స్టార్ట్ అవ్వబోతా ఉంది. మనమందరూ మా పిల్లల యొక్క 64 కళలు సామాన్యమైన విషయం కాదు. మట్టితో బొమ్మలు, రంగులు, చిత్రలేఖనము, జానపదాలు, లలిత సాహిత్యం, అన్ని రకాల ఎస్సే రైటింగ్, ఎడ్యుకేషన్ రైటింగ్, అన్ని కళల్లో కూడా వచ్చిన మీకు నెగ్గిన పిల్లలకు మేము ప్రైజులను ఇవ్వబోతాము. సో మీరందరూ వాళ్ళ ప్రోగ్రామ్ని చూసి తిరిగించి చివరి దాకా ఈ 3 రోజులు కూడా మీ విలువైన సమయాన్ని వినియోగించి చూడండి. మాకు కూడా తృప్తిగా ఆనందంగా ఉంటుంది. Thank you very much ఇక్కడ అందరూ వచ్చినందుకు.
నేటి బాలలే రేపటి మన భారత పౌరులు అనేటువంటి ఉద్దేశాన్ని గమనించి ఈరోజు అనంత బాలోత్సవాన్ని ఇక్కడ ఎంతో వైభవంగా, ఎంతో ఆర్భాటంగా జరుపుతున్నటువంటి ఈ అనంత బాలోత్సవ నిర్వాహక కమిటీకి నేను శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, ఈరోజు ఎలిమెంటరీ స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంట్. హైయర్ ఎడ్యుకేషన్లో మార్పులు తీసుకురావాలంటే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ను బలోపేతం చేస్తేనే మన హైయర్ ఎడ్యుకేషన్ కూడా బాగుపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు, మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు నారా లోకేష్ గారు అన్ని చర్యలు ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ను బలోపేతం చేయడానికి తీసుకుంటున్నారు. సో ఇటువంటి సందర్భంలో ఇటువంటి బాలోత్సవం జరిపి విద్యార్థుల్లో ఓ మంచి అవగాహన కల్పించి వారిలో విద్య, బుద్ధి మరియు విలువలు పెంచేటువంటి విద్యను బాలలకు నేర్పించాలటువంటి సదుద్దేశంతో ఈ బాలోత్సవాన్ని జరుపుతున్నారు. సో దీనికి నా శుభాభినందనలు.